Hi friends, welcome to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కోనసీమ తిరుమలగా పేరుగాంచిన మన వాడపల్లి గురించి మనం మాట్లాడుకుందాం. ఏడు శనివారాలు ఏడు కొండల వాడి దర్శనం, ఏ కోరికైనా తీరాల్సిందే. ఏడు శనివారాలు ఏడేసి ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించిన తర్వాత గుడి దగ్గర కానీ ఆన్లైన్లో కానీ స్లాట్ తీసుకుని స్వామివారికి అష్టోత్తరం చేయించుకుని పూజారి గారికి స్వయం పాకం ఇవ్వడంతో మన సంకల్పం అయితే పూర్తవుతుంది. అసలు చారిత్రక నేపథ్యం చూసుకుంటే వాడపల్లి కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలంలో గోదావరి ఒడ్డున ఉన్న ప్రశాంతమైన గ్రామం. కోనసీమ తిరుమలగా కొలిచిన వారి కొంగు బంగారంలో ప్రఖ్యాతిగాంచింది ఈ వాడపల్లి. ఈ వాడపల్లి గ్రామం మండల కేంద్రమైనటువంటి ఆత్రేయపురం నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలోనూ, రాజమండ్రి నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. రావులపాలెం నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉంది. వాడపల్లి ఒకప్పుడు ఓడపల్లి అని, సంస్కృతంలో దీన్ని నౌకాపురి అని అనేవారని స్థానికుల కథనం. ఇక్కడ స్వామివారి ఆలయాన్ని నిర్మించింది గొప్ప భగవద్భక్తుడని కీర్తి వహించినటువంటి పుణ్యమూర్తి పినపోతు గజేంద్రుడు. ఈయనది వాడపల్లి గ్రామం. ఈయనే ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించారు. పినపోతు గజేంద్రుడు ఒక నౌకా వ్యాపారి. అతను చాలా ఓడలకు అధిపతి. ఒకసారి తుఫాను సంభవించగా అతని ఓడలన్నీ సముద్ర గర్భంలో అదృశ్యమయ్యాయి. తన ఓడలు సురక్షితంగా ఒడ్డుకు చేరితే నదీ గర్భంలో ఉన్నటువంటి నిన్ను పైకి తీయించి గట్టున ప్రతిష్ఠించి గుడి కట్టిస్తానని గజేంద్రుడు మొక్కుకున్నాడు. తుఫాను వెలిశాక స్వామివారి మహత్యం వల్ల ఓడలు భద్రంగా ఒడ్డుకు చేరాయి. స్వామికిచ్చిన మాట ప్రకారం ఆ గజేంద్రుడు ఇప్పుడున్న చోట స్వామివారిని ప్రతిష్ఠించి ఆలయం కట్టించాడు. కాలానంతరం ఇది వాడపల్లిగా మారింది. ఈ దేవాలయాన్ని పినపోతు గజేంద్రుడు పదిహేడు వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని నిర్మించి ధూపదీప నైవేద్యాలకని రెండు వందల డెబ్బై ఐదు ఎకరాల భూమిని ఇచ్చి దానితో పాటు వజ్ర వైడూర్యాలను విరాళంగా ఇచ్చి భక్త శిఖామణిగా పేరు పొందారు. ఇంకా వాడపల్లి యొక్క ప్రత్యేకత చూసుకుంటే స్వయంభువుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఈ ఆలయంలో నారద మహర్షి ప్రతిష్ఠించారని ప్రతీతి అయితే ఉంది. ఇక్కడ స్వామివారి మూల విగ్రహం ఎర్ర చందనపు చెక్కతో దర్శనమిస్తుంది. ఇక్కడ స్వామివారు అన్ని దేవాలయాల్లో కాకుండా గద ధరించి నారాయణ అవతారంలో దర్శనమిస్తారు. గర్భగుడి నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత మనకి ఎడమ ప్రక్కగా వస్తే అక్కడ శ్రీ విమాన వెంకటేశ్వరుని కూడా దర్శించుకోవచ్చు. స్వామివారు ఒక భక్తుడికి విమాన వెంకటేశ్వరుడిగా గుడి బయటనే దర్శనమిచ్చారు. ఆ కథ కూడా మన చరిత్రలో నిక్షిప్తమై ఉంది. ఇక్కడ కూడా ఆ విమాన వెంకటేశ్వరుడిని మనం దర్శించుకోవచ్చు.
మనకి అష్టోత్తరం స్లాట్ వచ్చేసి నూట యాభై రూపాయలు ఉంటుంది. దీన్ని మనం ఆలయం దగ్గర కానీ లేదంటే మనం ఆన్లైన్లో కానీ బుక్ చేసుకుని ఆ టైంకి అక్కడికి వెళ్ళి స్వామివారికి అష్టోత్తరం అయితే చేయించుకోవచ్చు. మనకి స్వామివారి దర్శనం అనేటువంటిది ఉచిత దర్శనం యాభై రూపాయల టికెట్ ఉంటుంది, రెండు వందల రూపాయల టికెట్ ఉంది, నూట పదహారు రూ వెయ్యి పదహారు వెయ్యి నూట పదహారు రూపాయలు. అదైతే వెయ్యి నూట పదహారు రూపాయలు అయితే వేద ఆశీర్వాదం ఉంటుంది. ఇద్దరికి మాత్రం అవకాశం ఉంటుంది. శనివారాల్లో ఈవినింగ్ టైంలో పిల్లలతో ఇక్కడ శాస్త్రీయ నృత్య ప్రదర్శన కూడా ఇస్తారు. గుడి చుట్టూ మనకి చాలా రకాల షాప్స్ అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి. అన్ని రకాల ఐటమ్స్ ఇక్కడ మనకు దొరుకుతూ ఉంటాయి. చంటి పిల్లలకు పాలు ఇవ్వడానికి కూడా రూమ్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. భక్తులు ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి దర్శించుకోవాలంటే మనకి చుట్టూ అన్ని రకాల ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ముందు రోజు వచ్చే భక్తులకు గుడి చుట్టుపక్కల రూమ్స్ అవైలబిలిటీ కూడా ఉంది. చాలామంది భక్తులు కాలినడకన కూడా ఈ దేవాలయానికి వస్తున్నారు. వారు శుక్రవారం కాలినడకన స్టార్ట్ చేస్తున్నారు. శనివారం స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. ఇప్పుడు మనకి ఏపీ గవర్నమెంట్ ఉచిత బస్సును కూడా ప్రొవైడ్ చేసింది లేడీస్కి. ఆ బస్సులన్నీ కూడా రావులపాలెంకి నుంచి వాడపల్లికి లేదా ఏ ఇతర ప్రాంతం నుంచి అయినా సరే ఆంధ్రప్రదేశ్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. వాడపల్లికి కూడా మనకి ఫ్రీ టికెట్ పనిచేస్తుంది లేడీస్కి వచ్చేసి. అందరూ ఒక్కసారైనా దర్శించాల్సినటువంటి టెంపుల్ ఈ వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్.